జిల్లా కళింగ వైశ్య సంక్షేమ సంఘం నూతన అధ్యక్షుడిగా సానా షణ్ముఖరావు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రాష్ట్ర సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు తీర్మానం. ఇటీవల శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో మేఘనా ఫంక్షన్ హాల్లో జరిగిన జిల్లా కళింగ వైశ్య సంక్షేమ సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఎవరిని ఎంపిక చేయాలన్న విషయమై రాష్ట్ర అధ్యక్షులతో సహా ఒక కమిటీని నియమించారు. ఆ కమిటీలో పలాస వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లా శ్రీనివాసరావు, శ్రీకాకుళం నగర సంఘం అధ్యక్షులు కోరాడ హరిగోపాల్, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బోయిన రమేష్, వరం చారిటబుల్ ట్రస్ట్ అధినేత అందవరపు ప్రసాద్, టెక్కలి వైశ్య సంఘం అధ్యక్షులు లాడి శ్రీనివాసరావు, జిల్లా సంఘం మాజీ అధ్యక్షులు తంగుడు జోగారావు, నరసన్నపేట కళింగ వైశ్య సంఘం కార్యదర్శి జామి వెంకట్రావులు ఉన్నారు. అయితే ఈ కమిటీ సభ్యులు ఆదివారం సమావేశమై జిల్లా అధ్యక్ష పదవి ఎవరిని నియమించాలో తీర్మానం చేస్తారని చెప్పారు. అయితే ఆదివారం రాష్ట్ర అధ్యక్షులు గోవిందరాజులకు అమరావతిలో తెలుగుదేశం పార్టీ బీసీ కమిటీ మీటింగ్ ఉన్నందున ఆయన విజయవాడ బయలుదేరి వెళ్లనున్న కారణంగా ఆదివారం జరగవలసిన ఈ సమావేశం శనివారం సాయంత్రం పెడుతున్నట్లు కమిటీ సభ్యులకు ఫోన్లు చేసి చెప్పారు. ఆ కమిటీ సభ్యులంతా కోటబొమ్మాలిలో శనివారం సాయంత్రం కళింగ వైశ్య భవనంలో సమావేశమయ్యారు. కోరడ హరగోపాల్ అనుకోకుండా వెళ్లిన క్యాంప్ జర్నీలో చిక్కుకుని రావడానికి ఆలస్యం అవుతున్న కారణంగా నేను రాలేనని నిర్ణయాన్ని తెలుసుకుని తన ఆమోదాన్ని కమిటీ సభ్యులకు ఫోన్లో తెలియజేశారు. తంగుడు జోగారావు పలు పరామర్శలకు వెళ్లి ఈ సమావేశానికి రావడం జరిగింది. అయితే పరామర్శలకు వెళ్లారు కనుక కళ్యాణ మండపంలోకి రాకూడదని బయటికి కూర్చున్నారు. మల్లా శ్రీనివాసరావు పలాస, కాశీబుగ్గ రెండు సంఘాల నిర్ణయాలతో రాలేకపోయారు. అయితే మిగతా సభ్యులు కమిటీతో సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల 30 నిమిషాల వరకు సుదీర్ఘంగా చర్చించి మనమంతా ఐకమత్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవలసి వచ్చిందని, ఈ నిర్ణయానికి మీరంతా స్వాగతిస్తారని, అందరూ మద్దతునిచ్చి జాతిని ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్తారని విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు. ప్రస్తుత సమాజంలో యువకులు, మహిళలు మరియు పెద్దలు సొంత నిధులు ఖర్చు పెట్టి జాతికి సేవ చేయాలని ముందుకు వస్తున్నారని చాలా సంతోషమని అన్నారు. 2014వ సంవత్సరం నుంచి 2019వ సంవత్సరం వరకు అప్పటి సంఘ నాయకులు నిర్ణయించినటువంటి క్రమంలో అధికార పార్టీ ఏది ఉంటే వారే ఆ సంఘాల అధ్యక్షులుగా ఉంటే జాతికి అవసరమైనటువంటి పనులన్నీ కూడా పరిష్కరించుకోవడం జరుగుతుందని అన్నటువంటి భావంతో అప్పుడు గాని 2019 నుంచి 2024 వరకు గాని జరిగిన కళింగ వైశ్య సంఘం అధ్యక్ష ఎన్నికలు అన్నీ ఎంపిక ద్వారా ఎన్నుకుంటూ సంఘాల్ని ఏర్పరచుకున్నారని అన్నారు.
అయితే అదే ఒరవడిని రేపు 24 ఎన్నికల్లో ఎన్నికలు వస్తే పాత పద్ధతులు చేయాలని ఒడంబిక అనుకూలంగా సోంపేటకు చెందిన సానా షణ్ముఖరావుకు 2 ఏళ్లు జిల్లా కళింగ వైశ్య సంక్షేమ సంఘం అధ్యక్షునిగా పదవి అధిరోహించాలని, అనంతరం పలాసకు చెందిన మల్లా కృష్ణారావుకు 2 ఏళ్లు అధ్యక్ష పదవి చేయాలని కమిటీ సభ్యులు తీర్మానం చేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర సంఘం అధ్యక్షులు మీడియా ముఖంగా తెలియజేశారు. ప్రధాన కార్యదర్శిగా నరసన్నపేటకు చెందిన జామి వెంకట్రావుకు, శ్రీకాకుళం నగరంకు చెందిన కోరాడ రమేష్కు కోశాధికారిగా గౌరవ అధ్యక్షులుగా లాడి శ్రీనివాసరావు గారు టెక్కలి నుండి సూచించిన వారిని నియమించుటకు, మిగతా పట్టణ ప్రాంతీయ సంఘాల నుండి ఉపాధ్యక్షుల్ని, కార్యదర్శులను, సహాయ కార్యదర్శులను, కార్యవర్గ సభ్యులను నియమించుటకు నిర్ణయించినట్టు తెలియజేశారు. ఈ రెండు పర్యాయాలు అధ్యక్ష కార్యవర్గముల కాలపరిమితి ముగిసిన లోపు జిల్లాల్లో ఉండే ప్రాంతీయ సంఘాలు అన్నిటినీ రిజిస్ట్రేషన్ చేయించి జిల్లా సంఘంతో అనుబంధం ఏర్పడేటట్టు చేసి ఎన్నికల ప్రక్రియకు అవసరమైన ఏర్పాట్లు ముందుగానే చేసుకోవాలని అన్నారు. జాతి అంతా ఐక్యమత్యంతో ఉండి జిల్లా సంఘంని అభివృద్ధి పదంలో నడిపించి సమాజ సేవ చేస్తారని విజ్ఞప్తి చేశారు. నూతనంగా ఎంపికబడ్డ అధ్యక్ష కార్యవర్గ సభ్యులకు రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే జిల్లా సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఆశీర్వదించారు.
శ్రీకాకుళం జిల్లా కళింగ కోమటి సమాజానికి, సంఘ నేతలకు కమిటీగా ఏర్పడినటువంటి ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొన్న ఐదుగురం కూడా ఒక నిర్ణయం తీసుకొని మన నరసన్నపేటలో జరిగినటువంటి సమావేశానికి అనుగుణంగా రాష్ట్ర సంఘానికి జిల్లా సంఘ కార్యవర్గ ఎంపికలో అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, గౌరవాధ్యక్ష స్థానాలకి ఈ కమిటీ నిర్ణయం తీసుకొని ఇప్పుడు ప్రకటన చేయడం జరుగుతుంది. ఈ కమిటీలో ఆ రోజు 8 సభ్యుల్ని నిర్ణయించాం. అందులో 5 సభ్యులు హాజరైనాం.
అనివార్య కారణాల వలన కోరాడ హరగోపాల్ గారు ఒక ప్రయాణంలో ఒక దగ్గర చిక్కుకొని రాలేకపోవటం వలన ఆయన కూడా ఆమోదాన్ని తెలియజేశారు మా నిర్ణయాన్ని. జోగారావు గారు కూడా ఇక్కడికి విచ్చేశారు. వారి హాల్లోకి రావడానికి అవకాశాలు లేకపోవటం వలన ఆయన కూడాను ఉన్నారు. మల్లా శ్రీనివాసరావు గారు అక్కడ లోకల్ సంఘాలుగా నిర్ణయాల వలన ఆయన ఇక్కడికి రాలేని పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనప్పటికీ కూడాను సుదీర్ఘంగా చర్చించి మనందరం కూడాను ఐకమత్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈ నిర్ణయానికి మీ అందరూ కూడాను స్వాగతిస్తారని, మీ అందరూ కూడా మద్దతునిచ్చి జాతిని ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్లేందుకు సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడ మన జాతిలో సంఘాల్లో పనిచేసేందుకు గాను ఇప్పుడు యువకులైతేనేమి, మహిళలైతేనేమి, పెద్దలైతేనేమి తమ సమయాన్ని వెచ్చించి కొంత ధనాన్ని ఖర్చు పెట్టి సమాజ సేవ చేయాలన్నటువంటి భావంతో ముందుకొస్తున్నటువంటి సభ్యులు అధికంగా ఉండటం వలన ఈ పదవులకి పోటీతత్వం అనేది రావడం చాలా మన జాతిలో ఇంత అవేర్నెస్ వచ్చిందని ఒక పక్క సంతోషపడుతుంటే, పోటీని కూడాను ఏ విధంగా ఎవరిని సెలెక్ట్ చేయడం అనే దానిలో కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. అయితే గత 14 సంవత్సరం నుంచి 19వ సంవత్సరం వరకు అప్పటి సంఘాధినేతలకు నిర్ణయించేటటువంటి క్రమంలో అధికార పార్టీ ఏదుంటే వారే ఆ సంఘాధ్యక్షులుగా ఉంటే జాతికి అవసరమైనటువంటి పనులను కూడా చేయించుకోవడం జరుగుతుంది అన్నటువంటి భావంతో అప్పుడు కానీ 19 నుంచి 24 వరకు కానీ జరిగిన ఎన్నికలన్నింటిలో కూడాను ఎంపిక విధానం ద్వారా ఎన్నుకుంటూ సంఘాలను ఏర్పరచుకుంటున్నాం. అయితే అదే వరవడిని రేపు 24 ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంకి వస్తే అదే పద్ధతిలో ఆ అధికార పార్టీ వాళ్ళకినే ఆ సంఘ పదవులు చేయాలి అన్నటువంటి ఒక ఒడంబడిక అనేది పెద్దల్లో ఉంది. ఆ ఒడంబడికి అనుగుణంగానే వాళ్ళు కూడాను ఆ పదవుల్ని మీరే నిర్ణయించుకోమని వాళ్ళు తెలియజేయటం మూలాన ఇప్పుడు అధికార ప్రభుత్వంలో పదవులు డిస్ట్రిబ్యూషన్ చేసే సందర్భంగా ఈ జిల్లా ఎన్నికలకు వచ్చేసరికి ఈ జిల్లా ఎన్నికల్లో నలుగురు అభ్యర్థులు మాకు కావాలి అని అడగటం జరిగింది. నలుగురు ఐదుగురు అభ్యర్థులు వాళ్ళకి సముచిత స్థానాలు కల్పిస్తామని, తదుపరి ఈ సర్వీసెస్ తీసుకుంటామని ముగ్గురిని డ్రాప్ చేయించడం జరిగింది. ఉన్న ఇద్దరికి పెద్దలు మల్లా కృష్ణారావు గారు ఉన్నారు, సానా షణ్ముఖరావు గారు ఉన్నారు. సానా షణ్ముఖరావు గారికి గత 2 పర్యాయములు ఆయనకి ఇస్తామని చెప్పి కొన్ని కారణాల వలన ఆయనకి అవకాశాలు రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంకి వచ్చింది కాబట్టి మరి ఈ ప్రభుత్వంలో ఎన్నికల ముందు ప్రభుత్వానికి సహకరించి పనిచేయటం మూలాన ఆయనకు కొంచెం ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాగని కృష్ణారావు గారు కూడాను మంచి సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్. ఆయన కూడాను పలాస సంఘానికి 4 సంవత్సరాలు అధ్యక్షుడిగా చేశారు కాబట్టి ఆయనకి అనుభవం మంచి చెడ్డ అన్నీ బాగా ఉన్నాయి. కాబట్టి ఈ అధ్యక్ష పదవిని నిర్ణయించడంలో కొంచెం నిర్ణయాలు తీసుకోవడానికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినప్పటికీ ఈరోజు నిన్న నరసన్నపేటలో జరిగినటువంటి సమావేశంలో పూర్తి అధికారాలు ఈ కమిటీకి ఇచ్చారు కాబట్టి ఈ కమిటీలో ఎనమండుగురికి గాను ఐదుగురమే ఇక్కడికి వచ్చాం. హరగోపాల్ గారు ఫోన్ ద్వారా ఆయన ఆమోదం తెలియజేశారని చెప్పాను. జోగారావు గారు కూడా వచ్చారు, బయట ఉన్నారు. శ్రీనివాసరావు గారి పరిస్థితి చెప్పాను. తీసుకున్న నిర్ణయం ఏమిటంటే ముందుగా 2 సంవత్సరాల కాలానికి సానా షణ్ముఖరావు గారికి అధ్యక్షునిగా కొనసాగమని ఈ కమిటీ తీర్మానం చేయడమైంది. అదేవిధంగా కృష్ణారావు గారి సేవలను కూడాను సమాజం వినియోగించుకోవాలి కాబట్టి వారికి కూడాను గౌరవప్రదంగా నెక్స్ట్ 2 years ఆయనకు ఆ పదవిని ఆయనకి చేయమని తీర్మానించడం జరిగింది. ఆయన పెద్ద మనసు చేసుకొని సమాజంతో కలిసి వచ్చి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రక్రియ ఎప్పటికిప్పుడు జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు. ఇది గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి నడుస్తున్న వ్యవహారానికి అనుగుణంగా మేము తీసుకున్నటువంటి నిర్ణయం తప్పించి ఎవరి మీద కూడా మాకు ద్వేషభావంతో వాళ్ళకి వెనక ముందు అన్నటువంటి ఆలోచన చేయడం జరగలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన నరసన్నపేటకు చెందినటువంటి జామ్ వెంకటరావు గారు, వారు పార్టీకి అత్యంత మన పార్టీ గెలుపుకి సాధికార కమిటీలో ఒక డైరెక్టర్గా ఉంటూ ఆయన అనేక సేవలు అందించారు కాబట్టి వారికి జనరల్ సెక్రటరీ పదవిని వారికి నిర్ణయించడం జరిగింది, ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా శ్రీకాకుళం సమావేశంలో, నగర ఎన్నికల సమావేశంలో అప్పటికున్న పరిస్థితులు పెట్టి కోదాడ రమేష్ గారికి జనరల్ సెక్రటరీ ఇస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. కానీ మరి ఈరోజు వెంకటరావు గారు అభ్యర్థిత్వం కూడా ముందుకొచ్చింది కాబట్టి సీనియారిటీ కానీ మంచి కానీ చెడ్డ కానీ చూసుకుంటే వెంకటరావు గారికి ఎక్కువగా ఎలిజిబిలిటీ ఉన్నదన్న ఉద్దేశంతో వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి రమేష్ గారికి కూడాను తమ స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయనకి కోశాధికారిగా నియమించడం నియమించడానికి అందరూ అంగీకరించారని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవాధ్యక్ష స్థానానికి మన లాడి శ్రీనివాసరావు గారు పెద్దలు, ఆయన కూడాను తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు.
ఆయన అన్ని పదవులకి అర్హత ఉన్నప్పటికీ కూడాను మనము ఆయన ఏ పదవి కూడా తనకంటూ కావాలని కోరుకునే మనిషి కారు. వారి నిర్ణయానికి టెక్కలపట్నం పెద్దది కాబట్టి వారి నిర్ణయానికి విడిచిపెట్టి ఆ గౌరవ స్థానాన్ని వారు తెలియజేసిన వారికి, అనుభవమైన వారికి ఆ పదవిని ఇవ్వడం జరుగుతుందని చెప్పి అది కూడా తీర్మానం చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా మనకి ముఖ్య పట్టణాలు ఉన్నాయి. ఆ ముఖ్య పట్టణాల్లో పేర్లు ఇప్పుడు నేను చెప్పలేను, కానీ ఆ పట్టణాల్లో కూడాను వాళ్ళకి కూడాను ప్రాతినిధ్యం ఇవ్వాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. వైస్ ప్రెసిడెంట్లు ఉన్నాయి, సెక్రటరీలు ఉన్నాయి, జాయింట్ సెక్రటరీలు ఉన్నాయి.
సెక్రటరీ,
ఇవన్నీ
వైస్ ప్రెసిడెంట్.
కూడాను భర్తీ చేయాలి. కాబట్టి ఈ నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ, రాష్ట్ర సంఘంలో ఉండేటటువంటి పెద్దలు వీరందరినీ కూర్చొని అవి కూడాను త్వరితగతిన ప్రమాణ స్వీకారం లోపలే నిర్ణయం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కోరాడ హరిగోపాల్ గారు కూడాను ఆయన రావడానికి సమయం పెట్టి రాలేకపోయినందున వారి తాలూకా ఆమోదం కూడా ఇందులో ఉన్నదని తెలియజేయమని చెప్పేసి వారు కూడా తెలియజేశారు. మరి జోగారావు గారు బయట ఉండి ఉన్నారు కాబట్టి ఆయన ఆమోదం కూడా ఉందని మేము భావిస్తున్నాం. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరూ మాకు సహకరించాలా. కాశీబుగ్గ సంఘం వారికి, పలాస సంఘం వారికి మా విజ్ఞప్తి, మనము కావాలన్నటువంటి ఎన్నికల విధానం అనేది మీరు తీసుకురమ్మని కోరారు. మాకు ఆ ఆలోచనలు ఉన్నప్పటికీ కూడాను ఎన్నికల విధానం చేయాలి అని అంటే దానికి ఒక పెద్ద
ప్రాసెస్ ఉంది.
ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ చేయడానికి ఇప్పుడు ఎవరికైతే పదవీ కాలం ఇస్తున్నామో వాళ్ళ కాలంలో మీరు మేము అందరం కలిసి ఆ ప్రాసెస్లోకి తీసుకొద్దాం. ఆ ప్రాసెస్లో తీసుకురావడానికి మనందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయాలా. అది అంత సింపుల్ థింగ్ కాదు. అది జరిగిన తదుపరి మీ రెండు పీరియడ్లు అయిన తర్వాత ఈ జిల్లా సంఘానికి ఆ పద్ధతిలో తీసుకెళ్దాం. మిగతా సంఘాలకు కావాలంటే ఆ ఎన్నిక పద్ధతి అనేది ముందుగా తీసుకురావడానికి ప్రయత్నం చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ రెండు సంఘాల వారు కూడాను మీరు ఏదైనా మనసుకు నొప్పి కలిగితే మీరు పెద్ద మనసుతో ఈ సంఘాలన్నింటిలో కూడాను కలిసిమెలిసి వచ్చి ముందుకు నడిపించి శభాష్ అనిపించుకునే విధంగా జాతి అంతా ఐకమత్యంగా ఉందని పెంచుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్దల కృష్ణారావు గారికి, కాదు, పెద్దలు కృష్ణారావు గారికి, దుర్గాప్రసాద్, కోటిని దుర్గాప్రసాద్ గారికి, వాళ్ళ బాడీకి కూడాను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ నూతనంగా ఎన్నికైనటువంటి సభ్యులకు చక్కగా కష్టపడి సంఘాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకెళ్లాలని చెప్పి ఈ బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వాళ్ళకి ఆశీర్వదిస్తూ మీరు ముందుకు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.